సమస్యలు ఏమైనా ఎదురవుతాయేమో, ఇబ్బందులు ఎదురవుతాయేమో, మీరు ఎక్కలేని ఎత్తైన కొండపైకి ఎక్కాలేమో కదా. ఎలాంటి శోధన, ఎలాంటి వేదన, ఎలాంటి ఇబ్బందిని బ్రతుకులు ఎదురవుతున్నా, నువ్వు ఏది సాధించాలనుకుంటున్నా, ఎక్కడ గెలవాలనుకుంటున్నా, ఎక్కడ నిలబడాలనుకుంటున్నా, రాబోయే భవిష్యత్తును ఎదుర్కొనే ఒకే ఒక్క ఆయుధం ప్రార్థన మాత్రమే. తెలియని భయాన్ని ఎదుర్కోగలిగే ఒకే ఒక ఆయుధం ప్రార్థన మాత్రమే. తెలియని సమస్యలలో నుండి విడుదల పొందడానికి ఒకే ఒక్క ఆయుధం ప్రార్థన మాత్రమే. చివరికి కొత్తగా మొదలయ్యే రోజును ప్రారంభించడానికి కూడా ఉపయోగపడేది ప్రార్థన మాత్రమే. రాత్రి నిద్రలోకి జారుకునే ముందు దేవునికి అప్పగింతలు పెట్టేది ప్రార్థన ద్వారా మాత్రమే. ఇన్ని విషయాలలో ప్రార్థన నీకు ఉపయోగపడుతుంది. మనస్ఫూర్తిగా ప్రార్థించాలి, హృదయపూర్వకంగా ప్రార్థించాలి, నమ్మకంతో విశ్వాసంతో ప్రార్థించాలి. నా తండ్రి నాకు మేలు చేయగల సమర్థుడు అని ప్రార్థించాలి. అలా మోకరించి చేసే ప్రార్థనకు జవాబు తప్పక లభిస్తుంది. మీరు మీ అనుభవాలలో దాన్ని రుచి చూస్తారు. ప్రారంభించండి త్వరగా.